ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమునందలి నలభై ఏడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి యాభైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని తనకు పట్టమహిషి కమ్మని రావణుడు సీతను కోరుట అనే కథగా విందాం. తనను అపహరించడానికే కోరుతున్న సన్యాసి రూపం ధరించిన రావణుడు ఈ విధంగా ప్రశ్నించగా సీత తనను గూర్చి చెప్పాలి అనుకున్నది. ఇతడు బ్రాహ్మణుడు, అతిథిగా కూడా వచ్చాడు, నేను చెప్పకపోతే శపించవచ్చు అని క్షణకాలం ఆలోచించి సీత ఈ విధంగా పలికింది. ఓ బ్రాహ్మణోత్తమ, నేను మిథిలాధిపతి అయిన మహాత్ముడు జనకుని కుమార్తెను, రాముని భార్యను. నా పేరు సీత. నేను మనుష్యులు ఏ ఏ భోగములు అనుభవించగలరో ఆ భోగాలన్నీ అనుభవిస్తూ పన్నెండు సంవత్సరాలు ఇక్ష్వాకు వంశీయుడైన దశరథుని గృహంలో ఉన్నాను. పిదప పదమూడవ సంవత్సరమునందు ప్రభువైన దశరథ మహారాజు రామునకు పట్టాభిషేకం చెయ్యాలి అని తన మంత్రులతో ఆలోచించాడు. రామునకు పట్టాభిషేకం చేయడానికి ఏర్పాట్లు జరుగుతుండగా కైకేయి అనే మా అత్త వరం కోరింది. కైకేయి తాను పూర్వం చేసిన ఉపకారాన్ని చూపి మా మామగారిని నిర్బంధించి నా భర్త అయిన రాముణ్ణి అరణ్యానికి పంపడం, భరతునకు రాజ్యాభిషేకం చేయుట అనే రెండు వరాలు ఇమ్మని సత్యసంధుడైన ఆ దశరథ మహారాజును కోరింది. ఇప్పుడు రామునకు పట్టాభిషేకం చేస్తే ఏమైనా సరే నేను అన్నం తిన్ను, నీరు తాగను, నిద్రపోను, ఇదే నా జీవితానికి అంతం. ఈ విధంగా పలుకుతున్న కైకేయి మాటలు విని మా మామగారు ఆమె కోరిన ధనాలన్నింటినీ ఇస్తాను అని చెప్పి ప్రార్థించాడు. కానీ ఆమె ఆ ప్రార్థనను వినలేదు. ఆనాటికి నా భర్త వయసు ఇరవై సంవత్సరాలు, నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు. రాముడనే పేరుతో లోకంలో ప్రసిద్ధుడైన నా భర్త గుణవంతుడు, సత్యవంతుడు, మనోవాక్కాయములందు పరిశుద్ధమైనవాడు, విశాలములైన నేత్రములు, గొప్ప బాహువులు కలవాడు, సకల భూతాలకు హితమును కూర్చుటయందు ఆసక్తి కలవాడు. మహా తేజశాలి అయిన దశరథుడు కామార్తుడై కైకేయికి ప్రియాన్ని చేయడానికై రాముణ్ణి రాజ్యాభిషిక్తుని చెయ్యలేదు. నా భర్త అయిన రాముడు అభిషేకం నిమిత్తము తండ్రి దగ్గరకు వెళ్ళినప్పుడు కైకేయి నిశ్చితంగా ఈ విధంగా పలికింది. రామా, నీ తండ్రి ఆజ్ఞాపించిన విషయాన్ని విను. శత్రుబాధలేవీ లేని ఈ రాజ్యాన్ని భరతునకు ఇవ్వాలి. నీవు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యంలో నివసించాలి. అందుచేత నువ్వు వనానికి వెళ్ళు, నీ తండ్రిని అసత్యం నుంచి కాపాడు అని పలికింది. దేనికి భయపడనివాడు, దృఢమైన నిశ్చయం గలవాడు అయిన నా భర్త రాముడు ఆ విధంగానే చేస్తాను అని ఆమెతో చెప్పి ఆమె మాట ప్రకారమే చేశాడు. బ్రాహ్మణుడా, రాముడు ఇతరులకు దానం చేస్తాడు గాని తానెన్నడూ ఇతరుల నుంచి ప్రతిగ్రహింపడు. సత్యమే పలుకుతాడు, అసత్యాన్ని పలకడు.
ఇది రాముని అత్యుత్తమమైన స్థిరమైన నియమం. పరాక్రమశాలి, పురుషులలో శ్రేష్ఠుడు, యుద్ధములో శత్రు సంహారం చేసేవాడు అయిన లక్ష్మణుడు రామునకు సవతి తమ్ముడు. అతడు రామునికి యుద్ధాలలో సహాయం చేస్తూ ఉంటాడు, ధర్మాన్ని ఆచరిస్తాడు. దృఢమైన నియమం కలవాడు అయిన లక్ష్మణుడు అనే పేరుగల ఆ సోదరుడు నాతో కలిసి అరణ్యానికి వెళ్తున్న రాముని వెనుక ధనుస్సు ధరించి అరణ్యానికి వచ్చాడు. నిత్యము ధర్మాన్ని ఆచరించే స్వభావం కలవాడు, జితేంద్రియుడు అయిన రాముడు జటాధారి అయి నాతోనూ తమ్మునితోనూ కలిసి దండకారణ్యానికి వచ్చాడు. మే ముగ్గురం కైకేయి మూలాన రాజ్యభ్రష్టులమై కేవలము బల సహాయంతో ఈ గంభీరమైన వనంలో సంచరిస్తున్నాం. ఒక ముహూర్తం పాటు వేచి ఉండు. నీవు ఇక్కడ నివసించవచ్చు. నా భర్త జింకలను, ఉడుములను, వరాహములను చంపి వాటి మాంసములను ఇంకా ఇతర వన్య పదార్థములను సమృద్ధిగా తీసుకొస్తాడు. బ్రాహ్మణుడా, నీవు నీ పేరు, గోత్రము, కులము యథార్థంగా చెప్పు. నీవు ఒంటరిగా దండకారణ్యంలో ఎందుకు తిరుగుతున్నావు అని పలికినది. సీత మాటలు విని మహాబలశాలి రాక్షస ప్రభువు అయిన రావణుడు తీవ్రమైన బదులు చెప్పాడు. సీత, నేను దేవ అసుర పన్నగులతో సహా సకల లోకములను భయపెట్టిన రాక్షసరాజైన రావణుడను. బంగారపు రంగు కాంతి కలిగి పట్టు వస్త్రము ధరించి ఉన్న నిన్ను చూచిన పిమ్మట నా భార్యల నుండి ఆనందం పొందలేకుండా ఉన్నాను. నేను ఎందరో ఉత్తమ స్త్రీలను అనేక ప్రదేశాల నుంచి తీసుకుని వచ్చాను. నీవు వాళ్ళందరిలోనూ ప్రధానురాలైన పట్టమహిషివి అగుము. నీకు మంగళమవుతుంది. నా నగరం పేరు లంక. అది సముద్ర మధ్యంలో ఉంది. నాలుగు ప్రక్కలా సముద్రమున్న ఆ పట్టణం పర్వతాగ్రమునందు నిర్మించబడింది. అక్కడ నీవు నాతో కలిసి ఉద్యానవనాలలో విహరించవచ్చు. అప్పుడు ఇంక అరణ్యవాసమునందు నీకు అభిలాష ఉండదు. నీవు నాకు భార్యవైనట్లయితే అన్ని విధాలా అలంకరించుకుని ఉన్న ఐదు వేల మంది దాసీలు నీకు సేవ చెయ్యగలరు అని పలికాడు. సీత రావణుని మాటలు విని కోపించినదై ఆ రాక్షసుణ్ణి ఇలా నిందించింది. నా భర్త అయిన రాముడు మహాపర్వతం వలె కదల్చశక్యం కానివాడు, మహేంద్రుడు వంటివాడు, మహాసముద్రము వలె క్షోభింపచేయ శక్యం కానివాడు. నేను అట్టి రాముని విషయమునందే వ్రతం కలదానను. రాముడు సర్వలక్షణ సంపన్నుడు, వటవృక్షము వలె ఆశ్రితులకు సుఖం కలిగించేవాడు, సత్యసంధుడు, మహాభాగ్యవంతుడు. రాముడు మహాబాహువు, విశాలమైన వక్షస్థలం కలవాడు, నరులలో శ్రేష్ఠుడు, సింహం వంటివాడు. నేను అట్టి రాముణ్ణి మాత్రమే అనుసరించుట అనే వ్రతం కలదానను. రాజకుమారుడైన రాముడు పూర్ణచంద్రుని వంటి ముఖం కలవాడు, ఇంద్రియములను జయించినవాడు, గొప్ప కీర్తిగల మహాత్ముడు. అట్టి రాముని అనుసరించుట అనే వ్రతం కలదానను నేను. నక్కవైన నీవు ఏమాత్రం లభ్యురాలు కాని ఆడసింహాన్నైన నన్ను కోరుతున్నావు. సూర్యుని తేజస్సు వలె నన్ను నీవు స్పృశించజాలవు. రాముని ప్రియురాలైన భార్యను కోరుచున్న నీ ఆయువు క్షీణించింది. నీవు నిజంగా అనేకములైన బంగారు వృక్షములను చూస్తున్నావు. మరణం ఆసన్నమైన వారికి బంగారు వృక్షాలు కనబడును అనే మాట ప్రతీతి. మృగాలకు శత్రువు, చాలా బలం కలది అయిన ఆకలిగొన్న సింహపు కోరను, మహాసర్పము కోరను లాగవలెను అని కోరుకుంటున్నావు. పర్వతములలో శ్రేష్టమైన మందర పర్వతాన్ని హస్తంతో గ్రహించాలి అని కోరుకుంటున్నావు. కాలకుట విషం త్రాగి సుఖంగా ఉండాలి అని అనుకుంటున్నావు. రాముని ప్రియురాలైన భార్యను నీవు పొందాలి అని కోరుచున్నావంటేనే నీవు సూదితో కళ్ళు తుడుచుకొంచున్నావు, నాలుకతో మంగలి కత్తిని నాకుతున్నావు. రాముని ప్రియురాలైన భార్యను అవమానింపదలుచున్నావనగా నీవు పెద్ద రాతిబండను మెడకు కట్టుకుని సముద్రాన్ని దాటగోరుతున్నావు. చేతులతో సూర్యచంద్రులను ఇద్దరినీ హరించవలెను అని కోరుతున్నావు. నీవు రాముని భార్యను హరింపగోరుచున్నావు అనగా మండుచున్న అగ్నిని చూసి దానిని వస్త్రంలో మూట కట్టుకొనుటకు కోరుతున్నావు. రామునికి తగిన అతని భార్యను పొందగోరుచున్నావు అనగా నీవు ఇనుప కొనలున్న శూలముల చివరి భాగముల మీద నడవాలి అని కోరుకుంటున్నావు. వనంలో నివసించే సింహానికి నక్కకి ఎంత భేదమో, చిన్న బోది కాలవకు సముద్రానికి ఎంత భేదమో, ఉత్తమమైన మద్యానికి కడుగు నీళ్లకు ఎంత భేదమో, నీకు రామునికి కూడా అంత భేదం ఉంది. బంగారానికి సీసానికి ఎంత భేదమో, మంచి గంధపు నీటికి బురదకు ఎంత భేదమో, వనములో నివసించే ఏనుగుకు పిల్లికి ఎంత భేదమో, నీకు రామునికి ఉన్న భేదం కూడా అంతే. కాకికి గరుత్మంతునకు ఎంత భేదమో, నీటికాకి నెమలికి ఎంత భేదమో, వనములో హంసకు గ్రద్దకు ఎంత భేదమో, రామునకు నీకు కూడా అంతే భేదం. నీవు నన్ను అపహరించినా కూడా అతడు ధనుర్బాణాలు ధరించి నిలబడితే ఏగమింగిన వజ్రం వలె నీవు నన్ను జీర్ణం చేసుకోలేవు. పరిశుద్ధమైన మనోభావం గల ఆ సీత చాలా దుష్టుడైన ఆ రాక్షసునితో ఈ విధంగా మాట్లాడుతూనే గాలికి ఊపివేయబడిన అరటి చెట్టు వలె వణికిపోయింది. మృత్యుదేవతతో సమానమైన ప్రభావం గల ఆ రావణుడు వణికిపోతున్న ఆ సీతను చూసి ఆమెకు భయాన్ని కలిగించడానికై తన కులమును, బలమును, కర్మను గూర్చి కూడా చెప్పాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి నలభై ఏడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి యాభైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని తనకు పట్టమహిషి కమ్మని రావణుడు సీతను కోరుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము నలభై ఎనిమిదవ సర్గయందలి ఒకటవ శ్లోకం నుంచి ఇరవై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు తన పరాక్రమమును వర్ణించి చెప్పుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.